సినీ నటుడు, మాజీ మంత్రి బాబూమోహన్ ప్రజాశాంతి పార్టీలో చేరారు. కేఏపాల్ సమక్షంలో సోమవారం హైదరాబాద్లో పార్టీ కండువా కప్పుకున్నారు. కాగా ఇటీవలే బాబూమోహన్ బీజేపీ పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. పార్టీలో తనకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదంటూ రాష్ట్ర బీజేపీ నాయకత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడానికి కేఏపాల్ నేతృత్వంలోని ప్రజాశాంతి పార్టీ సన్నాహాలు చేస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా పార్టీలో చేరిన నటుడు, మాజీ మంత్రి బాబుమోహన్కు వరంగల్ పార్లమెంట్ టికెట్ను కేఏపాల్ హైదరాబాద్లో ఖరారు చేశారు. ఈ సందర్భంగా పాల్ మాట్లాడుతూ బాబుమోహన్ చేసిన సేవలు తెలియని వారంటూ ఉండరని అభిప్రాయపడ్డారు.
మమ్మల్ని ఉంటాను. అందరికీ నమస్కారం. Thank you very much.